హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సింగరుట్ల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఆయన కళ్యాణ మహోత్సవం అండి. పండు వెన్నెల్లో ప్రకృతి మధ్య జరుగుద్దండి. చంద్రుడండి చూడండి, నిండు చంద్రుడు నీలాకాశంలో మిలమిల మిల మెరిసిపోతున్నాడండి. సో ఆ టైంలో ఆయనకి కళ్యాణం చేస్తారు మా ఊర్లో. చూడండి, అసలు కళ్యాణ మండపం కానీ జనము, అసలు ఆ భక్త జన సందోహాన్ని అసలుకి చూడనలివి కాదండి. అంత నైట్ అయినా కానీ 2-3 గంటలు తెల్లవారుజామున దాకా ఉంటారండి జనం అందరూ. ఆ కళ్యాణం చూసి, కోలాటం చూసి, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి, భోజనాలు, చదివింపులు, అసలు ఎక్కడెక్కడ జనం అందరండి. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అన్నిటికీ అతీతంగా వచ్చి చూసి ఆ దేవదేవుని కళ్యాణాన్ని చూసి తరించిపోతారండి. మా ఊరి ప్రజలు, చుట్టుపక్కల మండలంలో ప్రజలందరూ వస్తారండి. ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా వస్తారు. అదిగోండి, ఇది కళ్యాణ మండపం అన్నమాట. పెళ్లిపీటలు ఆయన ఆ దేవదేవుని కళ్యాణానికి ఆయనతో పాటు పీటల మీద కూర్చున్న భక్త దంపతులండి వీళ్ళందరూ. చూడండి ఎంతమంది కూర్చున్నారో చూడండి. అమ్మవార్లు ఇద్దరు మధ్యలో అయ్యవారు ఎంత మెరిసిపోతున్నారో చూడండి. శ్రీదేవి భూదేవి, ఆనాటి శ్రీదేవి భూదేవిలు మాకు ఇక్కడ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి రూపంలో వెలిశారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి పక్కన కూర్చొని ఉన్నారు చూడండి. పెళ్లి కూతుర్లుగా మెరిసిపోతున్నారు. వాళ్ళు కూడా మురుసుకుంటున్నారు స్వామివారిని చూసుకుంటా. చూడండి, జనం అందరూ ఆ జంటని చూసి అందరూ తరించిపోతున్నారు. చూడండి ఎంత బాగా జరిగిందో కళ్యాణం, ఎంత కమనీయంగా జరిగిద్దోనండి మా సింగరుట్ల లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం. ఇదిగోండి, ఈయన మాకు ఇక్కడ స్వయంభూగా వెలిసాడండి. ఇవి ఉత్సవ విగ్రహాలు కళ్యాణం రోజు, ఊరేగింపు రోజు, పండగలప్పుడు తీస్తారండి. అసలు ఆయన స్వయంభూగా వెలిసిన ఆయన ఇంకా కొంచెం పైన కొండ మీద ఉన్నాడు. అసలు ఈ కొండకి ప్రత్యేకత కూడా ఉందండి. ఒకటి జలం అండి, రెండు ఒక ధ్వనిలో, ఆ ధనిలో నీళ్ళండి ఎల్లా వేళలా ఉంటాయండి. ఎంత ఎండాకాలం ఎక్కడెక్కడ జలాలన్నీ ఎండిపోయినా కానీ ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో జల ఎండిపోదండి అసలు. చూడండి ఆ భక్త జన సందోహాన్ని చూడండి, ఎంత ఆనంద పారవస్యంతో మునిగి తేలిపోతున్నారో.
స్వామివారి దర్శనం కోసం వచ్చారండి వీళ్ళందరూ. చూడండి, పిల్లల్ని వేసుకొని, చంటి పిల్లల్ని వేసుకొని, చిన్న పిల్లల్ని వేసుకొని, ముసలమ్మలు, ముతకమ్మలు, పిల్ల జల్ల, పెద్ద పిన్న, పాప అందరూ వీళ్ళు వాళ్ళు అని లేదండి. కులాలు కూడా చూడండి, అన్ని కులాలు మా గ్రామంలో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాల ప్రజలు వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఆయన నైవేద్యం స్వీకరించి అక్కడ జరిగే వేడుకలు, ఆటలు, పాటలు, కోలాటాలు అన్నీ చూసి అప్పుడు వెళ్తారండి. ఉండలేని బస్సులు పెడతారండి. అసలు బస్సులు తిరిగినట్టే ఉంటాయి. ఉదయం 9 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు స్వామివార్ల ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. చూడండి ఎంత మీరు కూడా చూసి తరించండి. అసలు ఎంత బాగా కన్నుల పండుగగా ఉందండి. అయ్యగారులు కూడా ఇసుక్కోకుండా అసలుకి అందరికీ అక్షింతలు పెట్టి స్వామివారి కాళ్ళ దగ్గర వాటిని పెట్టి మళ్ళీ మనం నమస్కారం చేసుకుని లేస్తేనే మళ్ళీ మనకేసి మనకు ఆశీర్వాదాలు కూడా ఇస్తున్నారండి అయ్యగారులు. ఇసుక్కోకుండా అంతమంది జనానికి కూడా ఎంత చక్కగా చెప్తున్నారోనండి వాళ్ళు. అంత చక్కగా మా ఊరోళ్ళు కూడా ఎంత సహకరించారో. ఏమైనా అంత గొడవలు కానీ, ఇంత ఉత్సవం జరుగుతున్న అంత రద్దీలో కూడా మాకు ఏమీ అంత ఇసుకనిపించకుండా, చికాకు లేకుండా ఆ దేవుడి దయ వల్ల అంతా ప్రశాంతంగా జరిగిందండి. చల్లటి గాలి వచ్చుద్దండి అసలు కొండ మీద మాకు. అసలు ఎంత ఎండాకాలం, నడి ఎండాకాలంలో కూడా ఎంత ప్రశాంతమైన గాలి తోలిద్దో చూడండి అసలుకి. అబ్బబ్బబ్బబ్బ, ఎవరైనా కానీ అసలుకి ఈ వీడియో చూసిన వాళ్ళు ఈసారి నెక్స్ట్ ఇయర్ ఈ స్వామివారి దర్శనం చేసుకొని తరించాల్సిందేనండి. ఇదిగోండి కోలాటం. అసలు కోలాటం కూడా పిల్లలు మామూలుగా వేయలేదండి, ఎంత చక్కగా వేసి కన్నుల పండుగలు చేశారండి. అందరూ మనసు ఉల్లాసంలో ఉన్నాం అందరం అవన్నీ చూసి ఈ సంతోషాన్ని ఒక సంవత్సరానికి మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మర్చిపోకుండా చెప్పుకుంటూ ఉంటామండి. చూడండి జనం ఎంత జనం వచ్చినా కానీ, ఎంత పెద్ద ప్లేస్ కాబట్టి అంత జనం వచ్చినా కానీ అక్కడక్కడక్కడక్కడే ఉన్నట్టున్నారు కానీ జనం మామూలుగా రాలేదండి. పొరుగురోళ్ళు కూడా వచ్చారు. చూడండి అందరూ డ్యాన్స్ ప్రోగ్రాములు చూసేవాళ్ళు, కోలాటం చూసేవాళ్ళు, భోజనాలు కూడా 3 చోట్ల పెట్టారండి. ఎక్కడా ఇబ్బంది అనేది కలగకుండా ఒక చోట కాకుండా 3 చోట్ల పెట్టారండి. ఎక్కడోళ్ళు అక్కడ, ఎక్కడోళ్ళు అక్కడ తినేటట్టు. చూడండి జనము అసలు ఎట్లా వచ్చారో. ఆ లైటింగ్ పెట్టి ఆయన కళ్యాణం చూసి తరించిన వాళ్ళ జీవితం ధన్యమైపోయిద్దండి. అదిగో చూడండి జన సందోహాన్ని చూడండి అసలుకి. పైకి పోయి అయ్యవారిని దర్శించుకొని కిందకి దిగుతున్నారనమాట అందరూ అట్లాగా.
ఆనందం చూడండి. అసలు పసిపిల్లలు, చిన్నపిల్లలు చూడండి, పసిబిడ్డను వేసుకొని వచ్చారండి ఆయన దేవదేవుని ఆశీర్వాదం కోసం, ఆ సింగరుట్ల లక్ష్మీ నరసింహస్వామి దేవుని కోసం అంత దూరం నుంచి వచ్చారో. పిల్లల్ని వేసుకొని నడవలేనోళ్ళు అందరూ వచ్చారండి మంచిగా. ఇవిగోండి భోజనాలు చేస్తున్నారు చూడండి అందరూ చక్కగా. అసలుకి ఇక్కడే చదివింపులు కూడా అక్కడ ఇచ్చినా కానీ ఇక్కడ అన్నదానానికి ఇస్తారండి. ప్రతి శనివారం, రెండో శనివారం స్వాతి నక్షత్రంలో ఈ దేవదేవుని కళ్యాణం ప్రతి నెలలో జరుగుతూనే ఉంటుందండి. ప్రతి శనివారం అన్నదానం జరుగుతూ ఉంటుందండి. అన్నదానం కూడా చక్కగా చేస్తారు. భక్తులు కూడా శనివారం శనివారం అన్నదానం చేస్తారండి. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.